Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, thank you, gratitude. ఏంటి గైస్, చాలామంది డైలీ వీడియోస్ పెట్టండి, నాకు పర్సనల్గా మెసేజెస్ పెడుతూ ఉన్నారు. డైలీ అప్డేట్స్, ఈరోజు మాకు ఎలా ఉంటుంది, horoscope, tarot horoscope, daily tarot reading, zodiac signs, all signs వాళ్ళకి ఎలా ఉంటుంది అని మాకు రోజు వీడియోస్ పెట్టండి అని నాకు చాలా రిక్వెస్ట్లు వస్తూ ఉన్నాయి. సో అందుకే నేను ఈ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో పెడుతున్నాను. అయితే రేపటి గురించి ఈరోజే చెప్తాను. అంటే రేపు ఎలా ఉంటుంది అనేది నేను ముందు రోజే పెట్టడం అనేది జరుగుతుంది. ఓకే, ఆల్ zodiac సైన్స్ వాళ్ళకి నేను ఎలా ఉండబోతుంది అండ్ గైడెన్స్ ఏంటి అనేది నేను చెప్పబోతూ ఉన్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. Check check. Okay, all zodiac signs మీకు డే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా, ఓన్గా డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఈ నెలలో పుట్టిన వాళ్ళకి మీకు ఆన్లైన్లో సెర్చ్ చేసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు ఈ నెలలో నేను పుట్టాను, ఈ పలానా తేదీలో నేను పుట్టాను, బట్ ఇయర్ తెలీదు, డేట్ తెలీదు, టైం తెలీదు, నాకేం తెలీదు అని అనుకుంటే మీరు ఏ నెలలో పుట్టింటారో మంత్ ఉంటుంది కదా, అది పర్టికులర్గా రాశి అనేది ఉంటుంది. మీరు ఒకసారి సెర్చ్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది ఏ రాశి కిందకు వస్తారు అని. సో వెళ్ళిపోదాం వీడియోలోకి. అండ్ ఆల్ zodiac సైన్స్ని నాలుగు విభాగాలుగా విభజించారు అనేది నేను చెప్తూనే ఉంటాను కదా. Fire sign, water sign, earth sign, air sign, ఇట్లా నాలుగు. అంటే వా జలతత్వపు, అగ్నితత్వపు రాశులు, జలతత్వపు రాశులు, భూమితత్వపు రాశులు, వాయుతత్వపు రాశుల్లాగా నాలుగు విభాగాలుగా విభజించారు. ఇది నేను పాస్ట్ వీడియోల్లో చెప్తూనే వచ్చాను. సో ఇది ఇప్పుడు అంత మ్యాటర్ కాదు, బట్ ఇది డైలీ మనం రీడింగ్స్ చెప్పే చెప్పుకుంటూ ఉంటాం కదా. ఏమన్నా రెమెడీస్ నేను ఇచ్చినప్పుడు నేను పర్టికులర్గా పర్టికులర్ సైన్స్ వాళ్ళకి నేను రెమెడీస్ అనేది ఇస్తూ ఉంటాను. ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ చెక్ గైస్, ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నాకు ఒకసారి కాంటాక్ట్ చేయండి. అండ్ మన ఛానల్లో కొత్తగా వీడియోస్ చూస్తూ ఉంటే మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే, సో వెళ్ళిపోదాం, ల్యాగ్ చేయను, వెళ్ళిపోదాం. Okay universe, please give us accurate reading. July nineteenth.
All zodiac signs వాళ్ళకి ఎలా ఉండబోతుంది? Please give us. ముందుగా మేషరాశి, ఏరిస్ సైన్. ఏరిస్ అంటే ఫైర్ సైన్. ఏరిస్ ఎలా ఉండబోతూ ఉంది? మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతూ ఉంది యూనివర్స్? వావ్, తిరిగింది తీసుకోవాలి, నేను తీసుకుంటాను. ఓకే, ఎస్, మేషరాశి వాళ్ళకి ఈ మేషరాశి వాళ్ళు అగ్నితత్వపు రాశి. ఓకే, వీళ్ళు పాస్ట్లో థింగ్స్ ఏమన్నా మీకు అగెనెస్ట్గా జరిగున్నా, మీకు అనుకూలంగా జరగకపోయినా ఇప్పుడు వాటిని దృష్టిలో పెట్టుకొని అనుభవంతో మీరు ముందుకెళ్లాల్సిన సమయం అనేది వచ్చింది. సో అనుభవ గత అనుభవాలని దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళాలి. అండ్ అలాగే కొత్తగా ఆలోచించగలగాలి, కొత్తగా న్యూ ఐడియాస్తో మీరు ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ అలాగే మీకు ఏది కావాలో, మీరు ఏ ఏది చేయాలనుకుంటున్నారో వాటిని డిస్కవరీ చేయాలి. డిస్కవరీ అంటే క్షుణ్ణంగా తెలుసుకొని వేయాలి. కానీ మీరు భయపడతారు. భయం అనేది మిమ్మల్ని వెనకడుగు వేసేలాగా చేస్తూ ఉంటుంది. సో క్షుణ్ణంగా మీరు మిమ్మల్ని మీరు పరిశీలించుకొని మీరు ఏం చేయాలనుకుంటున్నారో వాటి గురించి పరిశీలించి మీరు ముందుకెళ్లాల్సిందిగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ ఎగ్జైట్మెంట్గా మీరు థింగ్స్ని చేయడం కానీ, మీ వర్క్ రిలేటెడ్ ఎగ్జైట్మెంట్ అనేది మీకు ఈరోజు నైన్టీన్త్ జూలైన మీకు ఉంటుంది. ఓవరాల్గా ఓవరాల్ డే అంతా కూడా ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది. ఫ్రీడమ్ని ఫీల్ అవుతారు. ఫ్రీగా ఉండడం, ఫ్రెండ్స్తో మీరు ఫ్రీగా గడపగలగటం, ఫ్రీ మీ టైంని మీరు ఫ్రీగా స్పెండ్ చేయడం అనేది ఈరోజు మీరు చూస్తారనేది మేషరాశి వాళ్ళకి చూపిస్తూ ఉంది. సో గైస్, క్లైమ్ చేసుకోండి. ఏమని? మేషరాశి I claim this energy అని కామెంట్ చేయండి. ఎవరు ఏ రాశి అయినా ఆ రాశి నేమ్ టైప్ చేసి I claim the energy అని కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ టారస్, వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది nineteenth July? Universe please give me. వా, ఈ కార్డ్స్ తిరుగుతున్నాయి, నేను తీసుకోవట్లేదు. ఓకే, తీసుకోవాలిగా. వృషభ రాశి వాళ్ళకి సమ్ డిసప్పాయింట్మెంట్స్ని మీరు ఆల్రెడీ చూసున్నారు. ఈరోజు కూడా కొంచెం డిసప్పాయింట్ మూడ్లోనే డిసప్పాయింట్ మూడ్లోనే ఉంటారనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ మీరు డిసప్పాయింట్ మీరు అవ్వడం వల్ల వాల్స్ పెట్టుకొని మీ బౌండరీలో మీరు ఉండడం, మీకు మీరుగా ఎవరితో మింగిల్ అవ్వరు ఎక్కువగా. మీ బౌండరీలో మీరు పెట్టేసుకొని మీరే ఉండడం అనేది ఇక్కడ చూపిస్తుంది. అండ్ అలాగే సంథింగ్ ఏదో మిమ్మల్ని ఎవరో రిజెక్ట్ చేసినట్టుగా మిమ్మల్ని మీరు అబాండమెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఏదైనా చేద్దాం అనుకుని కూడా నా వల్ల కాదు, నేను చేయలేను అనేలాగా నిరుత్సాహం అనేది మీకు ముందుగా వస్తూ ఉంటుంది. మీరు వెనకడుగు వేస్తూ ఉంటారు. ఇది ఒక డిసప్పాయింట్మెంటు, అంటే మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోవటం, మిమ్మల్ని మీరు లోగా ఫీల్ అవ్వటం అనేది చేస్తూ ఉంటారు. అదే మిమ్మల్ని వెనక్కి నెడుతూ ఉంటుంది, వెనక్కి లాగుతూ ఉంటుంది. సో ఏ సిచ్యువేషన్స్ జరుగుతూ ఉన్నా ప్రజెంటు కాన్ఫ్లిక్ట్స్ కానీ గొడవలు కానీ మీ లైఫ్లో ఏదైనా జరుగుతూ ఉన్నా వీటి మీరు వాటి నుంచి ఎస్కేప్ అవ్వడం కాదు, వాటిని డేర్గా ఎదుర్కోవాలి మీ గైడెన్స్ అయితే. ఓకే, సో వృషభ వృషభ రాశి వాళ్ళకైతే అది. నెక్స్ట్ మిథున రాశి, Gemini. Universe please give us accurate reading. మిథున రాశి వాళ్ళకి ఎలా ఉండబోతూ ఉంది నైన్టీన్త్ జూలైన? Universe okay, you need to step forward. అంటే ఇక్కడ మిథు మిథున రాశి వాళ్ళు స్టక్ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తూ ఉన్న మనీ రిలేటెడ్ ఆర్ థింగ్స్ పట్ల ఏమీ నడవట్లేదు, మీకు అనుకూలంగా ఏమీ నడవట్లేదు అంటే you need to step out. అంటే మీరు గట్టిగా ప్రయత్నం చేసి వాటిని ముందుకు తీసుకెళ్లాల్సింది చూపిస్తూ ఉంది. అండ్ థింగ్స్ కొన్నిటిని మీరు బ్రేక్ ఇవ్వాలనుకోవడం అనేది చేస్తారనేది చూపిస్తుంది. మీ చుట్టూ ఉన్న వాతావరణం, మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని సరిగా ఉంచుకునేదానికి ఫ్యామిలీ కావచ్చు, వర్క్ రిలేటెడ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, వాటిని చక్కదిద్దే చక్కదిద్దడం కోసం మీరు కొన్ని థింగ్స్ని, కొంతమంది వ్యక్తుల్ని దూరం పెడతారనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ ఇది నచ్చిన వాళ్ళు నాతో ఉంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారనే మైండ్ సెట్తో మీరు నడుచుకుంటారనేది ఇక్కడ చూపిస్తుంది. అండ్ థింగ్స్ని డిఫరెంట్ వేలో మీరు చూడటం అనేది చేస్తారు ఈరోజు. అంటే సాధారణంగా మీ వే ఎలా అయితే చూస్తూ ఉంటారో దానికి డిఫరెంట్గా మీరు చూడడం అనేది ఈరోజు జరుగుతుంది. అండ్ థింగ్స్ని లూజ్ చేసుకోవడం మీకు ఇష్టం లేదు. అది వ్యక్తుల, థింగ్సా, మనీనా, వర్క్ ఏదన్నా కావచ్చు. లూజ్ చేసుకోవడం మీకు ఇష్టం ఉండదు. కానీ మీకు సాక్రిఫైస్ చేయాల్సి రావటం అనేది మీరు చూస్తారనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ బిఫోర్ ఏదైనా చేస్ చేసే చేంజ్ మీ లైఫ్లో స్టక్ సిచ్యువేషన్ నడుస్తుంది అనేది చూపిస్తుంది. చేంజ్ రావాలంటే ఆ బాధ అనేది భరించాల్సిందే. సో Let it be అనేలాగా మీరు ముందుకు వెళ్ళాల్సిందిగా ఇక్కడ చూపిస్తూ ఉంది మిథున రాశి వాళ్ళకి. ఓకే ఓకే నెక్స్ట్ క్యాన్సర్, కర్కాటక రాశి. కర్కాటకం యూనివర్స్ జూలై నైన్టీన్త్న కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతూ ఉంది? జూలై నైన్టీన్త్న కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతూ ఉంది? ఓకే, ఇక్కడ మిమ్మల్ని మీరు మార్చుకోవాల్సిందిగా ఇక్కడ చూపిస్తూ ఉంది కర్కాటక రాశి వాళ్ళు. ప్రజెంట్ మీరు ఎలా ఉన్నా సరే మీ మీ యాటిట్యూడ్, మీ మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. అండ్ ధైర్యంగా మీరు ఏది చేసినా ధైర్యంతో చేయాలి. అంటే కరేజ్ అనేది మీకు ఉండాలి. అండ్ మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకుంటూ బౌండరీస్ మీరు ఏవైతే పెట్టేసుకొని భయం చేత మిమ్మల్ని మీకు మీరుగా బౌండరీస్ ఏవైతే పెట్టేసుకున్నారో వాటిని ఛేదించి డేర్ అండ్ డాషింగ్గా ముందుకెళ్ళాలనేది ఇక్కడ చూపిస్తుంది ఈరోజు పర్టికులర్గా. అండ్ స్టాండ్ తీసుకుంటారు, what ever you want వాటి గురించి మీరు స్టాండ్ తీసుకొని మీరు దక్కించుకోవాలి అని అనుకోవడం. ఈ మిమ్మల్ని ఏదైతే తొక్కుపెట్టి ఉంచుతున్నారో, లేకపోతే మిమ్మల్ని ఎవరైతే లోగా అణిచి ఉంచాలి, లేకపోతే తొక్కుపెట్టి ఉంచాలి అని ఎవరైతే మిమ్మల్ని చేస్తూ ఉన్నారో వాళ్ళని మీరు ఈరోజు ఒక గొడవ పెట్టుకోవడం కానీ, వాళ్ళకి ఇది విషయం నాకు ఇది ఇలా నచ్చదు అని మీరు డేర్ అండ్ డాషింగ్గా మాట్లాడటం కానీ అనేది జరుగుతుంది. అండ్ ఈ ఇది ఇంకా ఇది చేంజ్ అనమాట. అంటే ఇట్లా మిమ్మల్ని ఎవరైతే బౌండరీస్ పెట్టేసి మిమ్మల్ని ఇంతలోనే ఉంచాలి, ఇక్కడే ఉండాలని ఎవరైతే చేస్తూ ఉన్నారో, ఫ్యామిలీ కావచ్చు, వర్క్ రిలేటెడ్ కావచ్చు, వాళ్ళకి ఇది నాకు నచ్చట్లేదు, ఇది నేను ఎలా ఉంటాను అనేలాగా మీరు డేర్ అండ్ డాషింగ్గా నడుచుకుంటారనేది ఇక్కడ చేస్తుంది. But deep thinking, over thinking అనేది మీరు చేస్తారు. బట్ భయం కూడా వేస్తుంది ఈ స్టెప్ తీసుకునేదానికి. మీరు ఏది తీసుకున్నా కానీ కరేజ్తో స్టెప్ తీసుకోవాలి. అండ్ స్టక్ సిచ్యువేషన్లో ఉండకూడదు. What ever it is, మిమ్మల్ని ఉంచుతున్నారనేది ఇక్కడ చూపిస్తుంది. బట్ మీరు అలా ఉండకూడదు అనేది ఇక్కడ. ఓకే, కర్కాటక రాశి వాళ్ళు. నెక్స్ట్ లియో, సింహరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది news? జూలై నైన్టీన్త్న సింహరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ ఏదో మీకు రాబోతూ ఉంది ఈరోజు. అంటే హ్యాపీగా ఉండడం, మీకు ఎమోషనల్ ఇతర వ్యక్తుల నుంచి కావచ్చు, మీ కోరుకున్న మీ లవర్స్, ఫ్రెండ్స్ లేదా మీ పేరెంట్స్ ఎవరైతే మీకు సన్నిహితులు ఉన్నారో వాళ్ళ నుంచి మీకు ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఇక్కడ చూపిస్తుంది. అండ్ పాస్ట్లో ఏదైనా లవ్ ఎమోషనల్ సపోర్టు ఇవ్వటం, కొత్త కొత్తగా మీకు ఎవరైనా పరిచయం అయి ఉంటే మీ లవ్ రిలేటెడ్ రిలేషన్షిప్ వాళ్ళ నుంచి మీరు ప్రేమని పొందటం, చూడటం, ప్రేమ అనేది అనుభూతిని ఫీల్ అవుతారు అనేది ఇక్కడ చూపిస్తుంది. అండ్ క్రియేటివ్గా మీరు ఆలోచిస్తూ ఉంటారు ఈరోజు. అండ్ కొత్తగా మీరు అనుభూతులు చెందటం, కొత్తగా ఫీలింగ్స్, ఈ ఎమోషన్స్ మీరు అనుభూతిని అది ఫీల్ అవ్వడం అనేది మీరు చేస్తారనేది చూపిస్తుంది. అండ్ మీ ఇంటిట్యూషన్ పవర్ కూడా పెరుగుతుంది ఈరోజు. ఇంటిట్యూషన్ పవర్ మీకు న్యూ న్యూ ప్రపోజల్స్ మీకు వస్తాయని చూపిస్తుంది. ఇంటిట్యూషన్ పవర్ పెరగడంతో మీరు థింగ్స్ని ప్రాక్టికల్గా ఆలోచించడం, ప్రాక్టికల్గా ఏంటి అనేది డిసైడ్ చేసుకోవటం, మీకేం కావాలనే దానికి ఒక క్లారిటీ అని రావటం, అది కూడా ఒక ఎమోషనల్ ఎమోషనల్ థింగ్స్ పట్ల ఎమోషనల్ వేలో, అంటే ఒక లవ్ కావచ్చు, మ్యారేజ్ లైఫ్ కావచ్చు, మీకేం కావాలి, మీరు ఎలా ఉండాలి అనేది మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ప్లస్ మీరు కొత్త న్యూ బిగినింగ్స్ చేయడం, కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలి లేదా బిజినెస్, జాబు, ఇంటర్వ్యూకి వెళ్ళాలి, లేకపోతే కొత్తగా జాబ్లోకి న్యూ బిగినింగ్ చేసి వెళ్ళాలని అని మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అవి కూడా జరుగుతూ ఉంటాయి. న్యూ ఐడియాస్తో మీరు ముందుకెళ్ళాలని అనుకుంటారు, ఖచ్చితంగా అలానే జరుగుతుంది. ఓకే, సో సింహరాశి వాళ్ళకి ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఈరోజు చూపిస్తూ ఉంది. అండ్ ఈ ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఇంతకుముందు మీకు లేకపోయి ఉంటే ఈరోజు కొంచెం ఫీల్ అవుతారు. అండ్ ఈ ఎమోషన్స్ కూడా మీరు కూడా కొంచెం ఎమోషనల్ ఫీల్ కూడా అవ్వచ్చు. ఇక్కడ రెండు మీకు ఈ ప్రేమ అనేది వస్తుంది. అండ్ మీకు ఎవరైనా పర్సన్స్ ఎవరైనా దూరంగా ఉంటే మీరు ఎమోషనల్ ఫీల్ కూడా అవుతారు అనేది ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సింహరాశి వాళ్ళు. నెక్స్ట్ తులారాశి. Universe please give us accurate reading. తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది జూలై నైన్టీన్త్న? తులారాశి.
వావ్! ఇక్కడ మీరు డేర్ అండ్ డాషింగ్గా సమ్ స్ట్రాంగ్ బిలీఫ్తో మీకేం కావాలో దాన్ని నిర్ణయం తీసేసుకుంటారు. దానిపైన వర్క్ చేయాలని మీరు మెంటల్గా క్లారిటీకి వస్తారనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ హార్డ్ వర్క్ చేస్తారు మీరు. హార్డ్ వర్క్ ప్లస్ మనసుకి ప్లస్ మీ మైండ్కి మధ్య యుద్ధం ఏదైతే జరుగుతూ ఉందో ఇప్పటి వరకు దానికి ఎండ్ చేస్తారు మీరు. ఎవరు? కన్యా కన్యా రాశి వాళ్ళు. అండ్ ఇక్కడ మీరు ఇప్పటి వరకు వ్యక్తుల గురించి కానీ లేదా మీరు కొంచెం సెల్ఫిష్గా మీరు వ్యవహరించుంటే ట్రూత్ఫుల్గా ఉండడానికి, హానెస్ట్గా ఉండడానికి మీరు ట్రై ప్రయత్నాలు చేస్తారనేది చూపిస్తుంది. అండ్ మెంటల్ క్లారిటీతో ఉంటారు ఈరోజు. What ever you want, మీకు నాకు ఇది కావాలంటే నాకు ఇందుకు పలానా అవసరం కాబట్టి నాకు అది కావాలనే మెంటల్ క్లారిటీ అనేది మీకు ఉంటుంది. అండ్ అథారిటీ, ఈ క్రమంలో మీరు మీ స్టేటస్, మీ లెవెల్, మీ అథారిటీ, నేనేంటి అనేలాగా మీరు ఇతరులకు చూపించటం కానీ, ఆ మీ దర్పం ఏదైతే ఉంటుందో అది ఇతరులకి అర్థమయ్యేలాగా చూపించటం కానీ, షో చేయడం కానీ, <laughs> what ever it is, ఇలా అంతా జరుగుతుంది అనేది ఇక్కడ చూపిస్తుంది నైన్టీన్త్ జూలైనా. సో ఈరోజు మాత్రం మీరు మెంటల్ క్లారిటీతో ముందుకెళ్తూ ఉంటారనేది ఇక్కడ చూపిస్తుంది. ఓకే గైస్, సైన్స్ ఎవరు ఏ ఏ సైన్స్ అయితే ఆ సైన్ వాళ్ళు ఆ సైన్ పెట్టేసేసి, సింహరాశి అయితే సింహరాశి, మిథున రాశి అయితే మిథున రాశి, I claim this energy అని కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ తులారాశి. నెక్స్ట్ తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది యూనివర్స్ నైన్టీన్త్ జూలైనా? వావ్! మీతో తులారాశి వాళ్ళకి ఎవరితోనైనా గొడవలు జరుగున్నా, లేకపోతే కాన్ఫ్లిక్ట్స్, మీరు కాన్ఫ్లిక్టెడ్ మోడ్లో ఉన్నా కానీ రీ ఎగ్జామినింగ్ చేసుకుంటారనేది కూడా చూపిస్తూ ఉంది. అండ్ ఎవరైతే మీరు మీ నుండి దూరం అయిపోయారో, ఈ కాన్ఫ్లిక్ట్ గొడవల వల్ల దూరం అయిపోయారో వాళ్ళ గురించి ఆలోచించడం, వ్యక్తి మీ నుంచి వెళ్ళిపోయిన దూరమైన వ్యక్తుల గురించి మీరు ఆలోచిస్తూ ఉంటారు. సంథింగ్ మీరు వాళ్ళని ఏదన్నా మాట గబుక్కున విసరడం, వాళ్ళని ఏదో ఒక దూషించడం ఇట్లాంటివి చేసుంటే అది రిగ్రెట్ ఫీలింగ్ అనేది కూడా మీకు ఈరోజు వస్తుందనేది చూపిస్తుంది. అండ్ ఈ ఇది ఇది కూడా మీకు వార్నింగ్ లాంటిది. వార్నింగ్ అంటే ఓకే, ఇలా చేయడం వల్ల, నేను ఇలా ఉండడం వల్ల మీ ఇలా అంతా జరుగుతుంది. సో నేను మిమ్మల్ని మీరు మార్చుకునేదానికి ఇది ఒక వార్నింగ్ బెల్ లాంటిది. అండ్ ఈ రిలేషన్షిప్స్లలో మిమ్మల్ని అయితే ఎవరైతే ఇబ్బంది పెడుతూ ఉన్నారో మీ లైఫ్లో, మీ ఫ్యామిలీ are రిలేషన్షిప్లో మిమ్మల్ని అయితే అబ్యూస్కి గురి చేస్తూ ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బందికి కావాలని గురి చేస్తూ ఉన్నారో వాళ్ళని క్లియర్ చేయాలనుకోవటం. ఒకటి వాళ్ళకి వివరంగా చెప్పి మీకు అనుకూలంగా మార్చుకోవడం, లేదా పర్మనెంట్గా వాళ్ళని దూరం చేసుకోవాలి అని అనుకునేలాగా మీరు నిర్ణయానికి వస్తారనేది ఇక్కడ చూపిస్తుంది. స్వర్డ్స్ ఎనర్జీ అంటేనే క్లారిటీ, అంటే మీరు మెంటల్గా క్లారిటీ, ఎందుకంటే ఈ బర్డెన్ని మీరు మోయలేరు అనమాట. మోయలేక ఈ క్లారిటీ అనే దానికి రావాలి అని అనుకుంటారనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. సో తులారాశి వాళ్ళు వ్యక్తుల్ని దూరం చేసుకోవడం చాలా ఈజీనే, కానీ ఎవరు మనకి ఇంపార్టెంట్ అనేది కాంప్రమైజ్ అనేది కూడా అవసరమే. సో ఇది కూడా ఒకసారి ఆలోచించండి తులారాశి వాళ్ళు. నెక్స్ట్ వృశ్చిక రాశి. Universe please give us accurate reading. వృశ్చిక రాశి వాళ్ళకి జూలై నైన్టీన్త్న ఎలా ఉండబోతూ ఉంది? వృశ్చిక రాశి వారికి జూలై నైన్టీన్త్న ఎలా ఉండబోతూ ఉంది? Wow, full of abundance. వృశ్చిక రాశి వారి స్కార్పియోన్. వృశ్చిక రాశి అంటే స్కార్పియాన్. వృశ్చిక రాశి వారికి full of abundance, family, happy life, celebration mode అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ వెల్త్, మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ కానీ మీకు రావాల్సిన అమౌంట్ కానీ మీ చేతికి అనేది వస్తుంది. అండ్ ఫైనల్ ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది మీకు ఈరోజు మీరు కొంచెం ఓకే హ్యాపీ అన్నట్టుగా మీరు ఫీల్ అవుతారు. అండ్ ఫ్యామిలీతో హ్యాపీగా మూమెంట్స్ని గడపడం, ఫ్యామిలీతో ఎక్కువగా టైంని స్పెండ్ చేయడం అనేది చేస్తూ ఉంటారు. అండ్ లాంగ్ టర్మ్ సక్సెస్ని కూడా కొంతమంది చూస్తారు. ఎవరు? వృశ్చిక రాశి వాళ్ళు, స్కార్పియన్ సైన్ వాళ్ళు. సో కంఫ్ మీ థింగ్స్ని నేను సాధించాను, సంథింగ్ I fulfil అనేలాగా ఈ ఫీలింగ్ అనేది మీకు వస్తుంది. ఫైనాన్షియల్ స్టెబిలిటీ గురించి, ఫైనాన్సెస్ గురించి సమ్ సెక్యూర్ ఫీలింగ్ అనేది ఈరోజు మీకు కొంచెం ఉంటుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ మీకు అనిపిస్తూ ఉంటుంది న్యూ బిగినింగ్ ఏదో జరిగింది నా లైఫ్లో, మళ్ళీ న్యూ బిగినింగ్ చేశాను అనేలాగా మీకు అనిపిస్తూ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ధనస్సు రాశి. యూనివర్స్ ధనస్సు రాశి వాళ్ళకి జూలై నైన్టీన్త్న ఎలా ఉండబోతూ ఉంది? యూనివర్స్ ఓకే, ఫైనాన్షియల్ లాసెస్ ఏదో చూస్తూ ఉన్నారు. ఫైనాన్షియల్గా ఇబ్బందులు అనేవి మీకు ఈరోజు కూడా చూపిస్తూ ఉంది, ఈరోజు చూపిస్తూ ఉంది. అండ్ మీరు ఫైనాన్స్ లాసెస్ కూడా బిజినెస్లో మీకు నడుస్తాయని చూపిస్తుంది. ఫైనాన్షియల్ లాసెస్ లేదా మీకు రావాల్సిన అమౌంట్ స్టక్ అయిపోయి ఉండడం ఒక చోట, అది రాక మీరు ఇబ్బంది పడటం అనేది ఇక్కడ చూస్తూ ఉన్న జరుగుతూ ఉంటుంది. అండ్ మైండ్ సెట్ కూడా మీకు మంచిగా నడవదు. అండ్ ఈ ఫైనాన్షియల్ ఇబ్బంది అనేది మీకు మెంటల్గా మంచిగా సారీ మెంటల్గా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అండ్ ఐసోలేషన్ అంటే ఇంట్లోనే ఉండడం లేదా మీ రూమ్ అయితే రూమ్లో ఉండడం, ఒక్కలుగా ఉండడం, ఒక్కలుగా గడపడం అనేది చేస్తూ ఉంటారు. Because you feel isolation, మీరు ఐసోలేషన్లో ఉంటారనేది. అంటే ఫైనాన్షియల్ థింగ్స్ని బ్యాలెన్స్ చేసేదానికి మీ అమౌంట్ ఏమో స్టక్ అయిపోయి ఉంటుంది, ఇక్కడ బ్యాలెన్స్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అండ్ ఇది అనేది వర్రీ అనేది ఇక్కడ ఈరోజు మీకు కనిపిస్తూ ఉంది. అండ్ <clears throat> మీకు ఫైనాన్షియల్ నీడ్స్ గురించి కూడా మీరు ప్రయత్నాలు చేస్తారనేది కూడా, అంటే ఎవరినైనా అమౌంట్ని హ్యాండ్ లోన్ కానీ పర్సనల్ లోన్స్ కానీ ఇట్లా ప్రయత్నాలు చేయడం అనేది కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ ఇన్సెక్యూర్ ఫీలింగ్గా మీరు అవుతూ ఉంటారు ఈరోజు ధనుసు రాశి వాళ్ళు. అంటే స్టెబిలిటీ అనేది ఏంటి, నా స్టెబిలిటీ అనేలాగా క్వశ్చన్ చేసుకోవటం, ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండడం వల్ల మీరు ఇన్సెక్యూర్ ఫీలింగ్ అనేది అవుతారనేది ఇక్కడ చూ చూపిస్తూ ఉంది ధనస్సు రాశి వాళ్ళు. ఓకే, నెక్స్ట్ మకర రాశి, కాప్రికార్న్. మకర రాశి వాళ్ళకి జూన్ జూలై నైన్టీన్త్న ఎలా ఉండబోతుంది యూనివర్స్? వావ్, సడన్ చేంజ్ ఏదో చూడబోతూ ఉన్నారు మకర రాశి వాళ్ళు. అండ్ సడన్ చేంజ్ అంటే మీరు ఊహించకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో మీరు చేంజ్ థింగ్స్ పట్ల కానీ, వర్క్ రిలేటెడ్ కానీ, మీ రిలేషన్షిప్ అయితే రిలేషన్షిప్లో అయినా, ఎక్కువగా రిలేషన్షిప్లో అనేది ఇక్కడ చూపిస్తుంది గైస్. రిలేషన్షిప్లలో మీరు ఉండంటే ఫ్యామిలీలో కానీ రిలే లవ్ రిలేషన్షిప్స్లలో సడన్ చేంజ్ని మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే జరుగుతుందనేది ఇక్కడ చూపిస్తుంది మకర రాశి వాళ్ళకి. అండ్ ఒకటి మంచిగా నడుస్తూ ఉంటే సడన్గా గొడవలు రావటం కానీ రిలేషన్షిప్స్ వైజ్, లేదా మీరు అనుకున్న థింగ్స్ని సడన్ ఫా డౌన్ఫాల్ అవ్వడం కానీ ఇలా అంతా చూస్తారు. అండ్ అది జరగడం వల్ల మీలో అవేకనింగ్ వస్తుంది ఇక్కడ.
వ్యక్తి రిలేషన్షిప్లో ఉన్నా లేకపోతే సంథింగ్ జాబ్ లూస్ అయి లాస్ అయిపోయినా, ఫైనాన్షియల్గా ఏదన్నా సడన్గా ఏదన్నా డౌన్ఫాల్ చూస్తూ ఉన్నా మీకు అవేకనింగ్ అనేది దాని నుంచి జరుగుతుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. అండ్ మీరు బ సడన్గా ఏదో ఇది సడన్ చిక్ ఏదో మీకు వచ్చేసినట్టుగా మీరు ఫీల్ అవుతూ ఉంటారు మకర రాశి వాళ్ళు. అండ్ ఈ బర్డెన్ అనేది మిమ్మల్ని బాగా ఎక్కువగా గురి చేస్తూ ఉంటుంది మకర రాశి వాళ్ళని. ఆ బర్డెన్ని రిలీజ్ చేసుకోవాలి మీరు. అండ్ సంథింగ్ డా ఏది డౌన్ఫాల్ జరిగినా, ఏ విషయంలో మీరు డౌన్ఫాల్ లేదా చేంజ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. టవర్ అంటేనే అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ న్యూ బిగినింగ్ జరగటం, న్యూగా జరుగుతుంది ఖచ్చితంగా. చేంజ్ అనేది వస్తుంది. కాకపోతే పెయిన్ అనేది పడాల్సి ఉంటుంది. ఆ పెయిన్ మీరు బర్డెన్ రూపంలో పడతారా, ఎమోషనల్గా పడతారా, ఫిజికల్గా పడతారా అనేది ఇక్కడ మీ సిచ్యువేషన్స్ బట్టి ఉంటుంది. బట్ చేంజ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్గా చేంజ్ అనేది మీరు చూస్తారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. నెక్స్ట్ కుంభరాశి. యూనివర్స్, ఇది కార్డ్ తిరిగింది. కుంభరాశి ఇది తిరిగింది, నేను తీసుకుంటాను గైస్. జూలై నైన్టీన్త్న కుంభరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అని అంటే ఫుల్ ఆఫ్ ఎనర్జీ అనేది ఫీల్ అవుతారు. లైఫ్ని మళ్ళీ రీస్టార్ట్ చేసినట్టుగా మీరు ఫీల్ అవుతారు. న్యూ బిగినింగ్ ఏదో నా లైఫ్లో జరిగింది, ఇంకా దీన్ని నేను ముందుకు తీసుకెళ్ళాలి అనేలాగా మీరు ఆతృతతో ఉంటారనేది ఇక్కడ చూపిస్తుంది నైన్టీన్త్ జూలైన. అండ్ న్యూ ప్యాషనేట్ బిగినింగ్ చేసినట్టు ఎక్స్పీరియన్స్ ఫీలింగ్ అనేది మీరు ఆ ఎనర్జీని మీరు ఎక్కువగా ఫీల్ అవుతారు. అండ్ మీరు వేసే అడుగు కూడా అలానే ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే మీరు ఏదన్నా అడుగు వేసినా అది విజయం వైపే తీసుకెళ్తూ ఉంటాయి, విన్నింగ్ వైపే మిమ్మల్ని తీసుకెళ్తూ ఉంటాయి అనేది ఇక్కడ చూపిస్తుంది. అండ్ రిస్క్ చేసే కార్యక్రమాలు అసలు మీరు పెట్టుకోవద్దు, because ఆ ఆతృత అనేది మిమ్మల్ని ఇటువైపుగా కూడా నడిపిస్తూ ఉంటుంది. అంటే రిస్క్ థింగ్స్ ఏవైనా కావచ్చు, ఆల్ థింగ్స్ వస్తాయి. అటువైపుగా కూడా మీ ఎనర్జీ అనేది పుష్ చేస్తూ ఉంటుంది. బట్ మీరు అట్లాంటి వైపుగా వెళ్ళొద్దు. అంటే బెట్టింగ్స్, ఆన్లైన్ అంటే మీ వై ఇటు వెళ్తూ ఉంటే పక్కదారి వెళ్తూ పక్కదారి పట్టడం ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇవి మీరు వెళ్ళకూడదు. ఎనర్జీ కూడా ఈ హుషారు, ఆతృత, ఇంకా నాకేమి అనే ఫీలింగ్లో మీరు వీటికి వెళ్తారు. బట్ అది రిస్క్ అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. సో భయం అనేది లేకుండా మీరు ఈరోజు నడుచుకుంటూ అనేది జరుగుతుంది. బట్ భయం అనేది లేకపోవడం అనేది మంచి విషయమే, కానీ థింగ్స్ ఏది చేసే ముందైనా కానీ ఆతృత అనేది పనికిరాదు. ఓకే, సో కుంభరాశి వాళ్ళు ఇంప్లూజివ్నెస్ అనేది విడిచిపెట్టాలి. ఇంప్లూజివ్గా కంగారు కంగారులో ఏదో ఒకటి చేసేయడం ఇట్లాంటివి పనికిరావు. సో ఏదేసినా కూడా, ఏ అడుగు వేసినా ఆచితూచి మీరు అడుగు వేయాల్సి ఉంటుంది. ఓకే, ఫైనాన్షియల్ వైజ్ కానీ బిజినెస్ ఏదైనా కానీ. అండ్ ఇక్కడ యాక్షన్సే మీరు ఆచితూచి అడుగు వేయాలి. ఓకే, నెక్స్ట్ మీనరాశి వాళ్ళకి.
నెక్స్ట్ మీనం రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది యూనివర్స్? నెక్స్ట్ మీనం రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది జూలై నైన్టీన్త్న? వావ్! మీ స్పౌస్తో కానీ, భార్యతో కానీ, లవర్స్తో కానీ, రిలేషన్షిప్ are కనెక్షన్లో మీకు భార్యతో మీకు స్పౌస్తో మీ స్పౌస్ పార్ట్నర్తో లేదా బిజినెస్ రిలేటెడ్ అయినా సరే పార్ట్నర్ పార్ట్నర్ రిలేటెడ్ ఎవరితో అయినా మీకు మాట పట్టింపులు ఉంటే మళ్ళీ మీకు సయోధ్య అనేది కుదురుతుంది. మీనరాశి వాళ్ళకి రీయూనియన్ జరుగుతుంది మీ పర్సన్స్తో. And equal give and take అనేది మీరు చూస్తారు. మీరు ఎంత ప్రేమనిస్తున్నారో మీ పర్సనల్ స్పౌస్ నుంచి కూడా మీరు అంతే ప్రేమని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, వాళ్ళు ఇస్తారు. అండ్ పార్ట్నర్షిప్స్లలో mutual అంట్ర understanding sorry mutual attra attraction plus understanding అనేది పెరుగుతుంది. అండ్ కనెక్షన్స్ వైజ్ అనేది ఇక్కడ ఎక్కువ చూపిస్తుంది. మళ్ళీ మీతో మీ పర్సన్స్తో రియూ రీ రీయూనియన్ జరుగుతుంది. అండ్ ఈక్వల్ గివ్ అండ్ టేక్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ కూడా మీకు జరుగుతుంది. అంటే పాస్ట్ టూ త్రీ డేస్ నుంచి ఏమైనా గొడవలు ఏదైనా జరుగుతూ ఉంటే మీనరాశి వాళ్ళకి స్పౌస్ రిలేటెడ్, పార్ట్నర్షిప్ రిలేటెడ్, బిజినెస్లో పార్ట్నర్తో అయినా మీకు ఏదైనా గొడవలు ఉంటే వాళ్ళతో మళ్ళీ రీయూనియన్ జరిగి ప్యాచప్ జరగ జరగటం ఇట్లాంటిది అనేది మీరు చూస్తారు. And fulfil understanding, equal give and take అంటే ఈక్వల్ మీరు ఎంత ఇస్తారో అంతా మీకు రిటర్న్ అనేది వస్తుంది. ఓకే, ఈ సో మీనరాశి వాళ్ళకి అంతా బాగానే ఉంది. Two means balance. So guys, ఇది ఆల్ zodiac సైన్స్ వల్ల రాశి ఫలాలు అనొచ్చో లేదో నాకు తెలియదు, horoscope zodiac సైన్స్ గురించి నైన్టీన్త్ జూలైన ఎలా ఉండబోతుంది అందరికీ అనేది నాకు యూనివర్స్ ఇచ్చిన మెసేజెస్ని నేను ఇచ్చాను. సో ఇది ఇవాల్టి రీడింగ్. అందరూ కూడా మీ సైన్ ఏదో ఆ సైన్ పెట్టేసేసి, తులారాశి అయితే తులారాశి, సింహరాశి అయితే సింహరాశి, I claim this energy అనేది కామెంట్ పెట్టండి. ఎనర్జీస్ని క్లైమ్ చేసుకోండి. ఓకే, సో ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.